Ramana Gogula.
విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేసి.
టాలీవుడ్ సంగీత దర్శకుల్లో ప్రత్యేకత చాటుకుంటూ తనకంటూ సొంత ఇమేజ్ సంపాదించుకోగలిగారు music director singer Ramana Gogula. ఈయన సంగీతం కానీ గాత్రం కానీ తెలుగు ప్రేక్షకులు ఆయన అభిమానులు వినక చాలా రోజులైంది.
అందాల సిరి ఒళ్ళో ఇలా వచ్చేస్తే సరి.
ఈ నేపథ్యంలో తన గాత్రాన్ని మరొకసారి ప్రేక్షకులకు వినిపించేందుకు ప్రయత్నం చేశారు దర్శకుడు అనిల్ రావిపూడి, సంగీత దర్శకుడు భీమ్స్. వీరి నుండి వస్తున్న కొత్త చిత్రం సంక్రాంతికి వస్తున్నాంలో ramana gogula చేత పాట పాడించి సక్సెస్ అయ్యారు.
హే గోదారి గట్టు మీద రామసలకావే,
గోదారి గట్టు మీద అంటూ సాంగ్ ఈ పాట ఇరవై ఐదు మిలియన్ వ్యూస్ దక్కించుకుంది. రమణ గోగులకు మంచి కంబ్యాక్ పాటగా నిలిచింది. ఈ సందర్భంగా ramana gogula తన మునుపటి ఉత్సాహాన్ని చూపెడుతూ ప్రముఖ పత్రికా విలేకరులతో వ్యక్తిగత విషయాల గురించి పంచుకున్నారు. ఈ సందర్భంగా ramana gogula మాట్లాడుతూ ఇప్పటి వరకు వచ్చిన సినిమాల్లో తన సినిమాల్లోని పాటలే పాడాను తప్ప ఇదివరకు వేరే ఎవరి సంగీతంలోనూ పాడలేదని అన్నారు. దర్శకుడు అనిల్ రావిపూడి, సంగీత దర్శకుడు భీమ్స్ మంచి వ్యక్తులు. వాళ్ళు ఫోన్ చేసి ఈ పాట గురించి చెప్పారు. కథానాయకుడు వెంకటేష్ నాకు మంచి స్నేహితుడు.
నేను పుట్టిందేమో నీ కోసమే, పెరిగింది నీ కోసమే.
నా తొలి సినిమా ప్రేమంటే ఇదేరా తర్వాత మంచి కలయికలో వస్తున్న సినిమా. అందరూ మంచి వ్యక్తులే కావడంతో బాణీ పంపించమని అడిగా. చాలా బాగా నచ్చింది. భాస్కర్ భట్ల రాసిన విధానం కూడా నచ్చింది. ఈ పాట పాడేటప్పుడు నాకు సృజనాత్మకత, స్వేచ్ఛ దొరికింది. మధుప్రియ కూడా నా వాయిస్కి తగ్గట్టుగా పక్కా బ్యాలెన్స్ చేస్తూ పాడింది. పాటకు వస్తున్న స్పందన చాలా తృప్తినిచ్చిందని తెలిపారు.
చీ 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 సిగ్గేలేని మొగుడు గారండోయ్, గుయ్ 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 అంటూ మీదికి రాకండోయ్.
అందరి ఊర్లో ఇదే పాట వినిపిస్తోంది. అందరూ డ్యాన్స్ చేస్తున్నారని ఓ వ్యక్తి ఫోన్ చేశాడు. అలాగే వెంకటేష్ కూడా ఫోన్ చేసి తన సంతోషాన్ని పంచుకున్నారు. ఈ సినిమా అందరికీ వినోదం పంచుతుందన్నారు. ఇక తన వ్యక్తిగత జీవితాన్ని అమెరికాలో గడుపుతున్నానని, తనకు సాంకేతికత అంటే ఇష్టం అన్నారు. ఏఐ, డాటా అనలిటిక్స్ ప్రాజెక్ట్స్ కోసం విదేశాల్లో ఓ బహుళ జాతీయ కంపెనీకి పనిచేస్తున్నానని, అందుకే సంగీతానికి కాస్త విరామం వచ్చిందన్నారు. అయితే తన పాటని అభిమానించే వాళ్ళు, మళ్ళీ నేనెప్పుడు పాడతానా అని ఎదురు చూసేవాళ్లు ఉన్నారని తనకు తెలుసన్నారు.
మీసమొచ్చిందేమో నీ కోసమే, వేచి ఉన్నా నీ కోసం.
వాళ్ళందరి కోరిక ఈ పాటతో ఫలించింది. నేను మళ్ళీ సంగీత దర్శకత్వం చేయడానికి సిద్ధంగా ఉన్నా. దానికి అన్నీ కుదరాలి. ఇప్పుడున్న సంగీత దర్శకులంతా మంచి పనితీరును కనబరుస్తున్నారు. పాటలు చాలా బాగుంటున్నాయి. అయినా సరే ఓ కొత్త రకమైన సంగీతాన్ని చేరుకోవడంలో ఓ చిన్న గ్యాప్ ఉందనే విషయం అర్థమవుతోంది. ఆ గ్యాప్ని భర్తీ చేయడంలో భాగంగా నా దగ్గర కొన్ని వినూత్నమైన ఆలోచనలున్నాయి. నటులు, దర్శకులు, కథ ఇలా అన్నీ కుదిరినప్పుడు తప్పకుండా తాను మరోసారి సంగీత దర్శకత్వం చేస్తా అన్నారు.
అబ్బబ్బా కబడ్డీ కబడ్డీ అంటూ కూతకు
ఏమండోయ్ శ్రీవారు.
సంగీతంలో ఎన్నో మార్పులొచ్చాయి. అన్నిటినీ గమనిస్తూ వచ్చా. ఎంత సాంకేతికత అందుబాటులోకి వచ్చినా పాటలో హృదయం కనిపించాలి, అది మనుషుల్ని తాకాలి. తనకి ఇష్టం లేకుండా ఏ పాట కూడా కంపోజ్ చేయలేదని, అందుకే తన పాటలన్నీ అన్నీ తనకి ఇష్టమే అన్నారు.
అడగరానిది ఏమిటి ఉంది తెలుపవా సరిగా.
తన సంగీత ప్రయాణంలో పవన్ కళ్యాణ్ ప్రయాణం ప్రత్యేకం. ఆయన సృజనాత్మక ఆలోచనలున్న వ్యక్తి, కొత్తదనాన్ని ప్రోత్సహిస్తారు. తెలుగు సినిమాలో ఇంగ్లీష్ పాట ఆయన సినిమా కోసమే స్వరపరిచా. ఆయన విన్న వెంటనే ఈ పాట చేస్తున్నామని చెప్పారు. అది ఓ మ్యాజిక్. ఆయన గొప్ప స్థాయిలో ఉండటం ఆనందంగా ఉందని అన్నారు.